Hello all, welcome to Astro Tarot. Okay, so I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఈరోజు reading love reading and timeless reading and general reading. Okay, so మీరు ఇది జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి, కానీ మీరు పర్సనల్ రీడింగ్ లాగా మాత్రం తీసుకోకండి. మీ పర్సన్ మీ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. ఇక్కడ పాయింట్స్ కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకు దగ్గరగా ఉందని అర్థం చేసుకోండి. అండ్ మీకు ఏదైనా పర్సనల్గా డౌట్స్ ఉన్నట్లయితే పర్సనల్ రీడింగ్ ద్వారా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఓకే, సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే, ఇన్ కేస్ మీ లైఫ్లో కనుక Third-Party situation వల్ల ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే సో వాళ్ళ మధ్య అసలు ఏం జరుగుతుంది, Third-Party మీ పర్సన్ని వదిలేవేసే అవకాశం ఉందా లేదా అనేది ఈరోజు రీడింగ్లో క్లియర్గా తెలుసుకుందాము. అండ్ అలాగే వాళ్ళ మధ్య అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఈరోజు ఎనర్జీస్ని బట్టి మనం చూద్దాం. ఓకే, సో రీడింగ్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ తలుచుకోండి. అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి మీ కళ్ళ ముందు ఒకసారి విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు కార్డ్స్ చాలా దగ్గరగా రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్య ఏం జరుగుతుంది, అండ్ థర్డ్ పార్టీని మీ పర్సన్ వదిలేసే అవకాశం ఉందా, అండ్ అలాగే వాళ్ళ మధ్య అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు, ఓకే అనేది ఓవరాల్గా చూద్దాం ఈరోజు రీడింగ్లో. సో మీ పర్సన్ నేమ్ తలుచుకోండి అండ్ సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. సో మీకు మీ పర్సన్కి మధ్యలో ఒక ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే చాలా కోపం అనేది ఎక్కువ అయింది. మీకు మీ పర్సన్కి మధ్యలో యాంగర్ ఇష్యూస్ అనేది ఎక్కువగా ఉన్నాయి. భయంకరమైనటువంటి గొడవలు, సమస్యలు, అర్థం లేని విధంగా అరుచుకోవడము, సో ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఒక ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. అంటే మీ పర్సన్కి మిమ్మల్ని చూస్తేనే ఏదో కోపం, తెలియకుండానే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అండ్ అండ్ మీరు కూడా రిలేషన్షిప్లో అసలు ఎందుకు ఇలా గొడవలు అవుతున్నాయో అర్థం కాదు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఏ తప్పు చేయకపోయినా సరే అనవసరమైనటువంటి నిందలు మీ మీద వేయడం మీరు తీసుకోలేకపోతున్నారు. మీరు కూడా మీ పర్సన్ మీద అంతే ఫైర్ ఎనర్జీతో కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకే, సో ఇంకొకటి, సో టవర్ కార్డ్ వచ్చింది మనకు. సో ఇక్కడ ఏంటి అంటే పరిస్థితులు ఉన్నట్టుండి మీరు అనుకోని విధంగా తయారయ్యాయి. ఓకే, సో మొదట్లో మీరు రిలేషన్షిప్లో పెట్టుకున్నటువంటి ఆ హోప్స్, ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కసారికి తలకిందులు అయిపోయాయి. సో ఇక్కడ టవర్ కార్డ్ అదే చెప్తుంది మనకు. ఓకే, మీ లైఫ్లోకి ఈ Third-Party వాళ్ళు సడన్గా రావడం వల్ల అనుకోనిటువంటి సంఘటనలు మీ లైఫ్లో జరిగి ఉన్నాయి. వాటి వల్ల మీరు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్స్ చాలా భయంకరమైనవి. అండ్ నిద్రలేని రాత్రులు చాలా గడుపుతున్నారు మీరు.
ఓకే, సో నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. ఇన్ కేస్ ఇక్కడ మీరు సపరేషన్లో కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ నుంచి మీరు తప్పుకోలేకపోతున్నారు. ఆలోచనలు అనేవి అలా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అంటే మీ పర్సన్ నుంచి దూరము అవ్వలేరు, అలానే కలిసి ఉండి ఆ నరకం కూడా మీరు భరించలేరు. అలాంటి సిచ్యువేషన్ మీది. ఓకే, అసలు మీ తప్పు ఏమీ లేకుండా మీరు ఎందుకు ఇవన్నీ ఫేస్ చేస్తున్నారో మీకే అర్థం కావట్లేదు. అసలు ఈ రిలేషన్షిప్లో మీరు మొదట్లో చాలా అదృష్టంగా ఫీల్ అయిన మీరే ఇప్పుడు పూర్తి ఆపోజిట్గా మీరు అర్థం చేసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ అసలు ఎందుకు వచ్చింది, మీ లైఫ్ని ఎందుకు డిస్టర్బ్ చేసింది అని రోజు మీరు మీలో మీకై కోపం, అసలు ఎందుకు ఆ పర్సన్కి అప్పుడు నేను ఛాన్స్ ఇచ్చాను, అప్పుడు ఇవ్వకపోయి ఉంటే ఈరోజు నాకు ఇంత నరకం ఉండేది కాదు అని మీలో మీరే మిమ్మల్ని మీరు తిట్టుకోవడం అండ్ మీ పర్సన్ని శపించడం, సో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఓకే ఓకే సో ఇది టవర్ కార్డ్ వల్ల మీ లైఫ్లో జరిగేటువంటి అనుకోని సిచ్యువేషన్స్, అనుకోని సంఘటనలు, ఉన్నట్టుండి అకస్మాత్తుగా మీ పర్సన్లో బిహేవియర్, ఆ మార్పులు, ఆ అలవాట్లు మీరు తీసుకోలేకపోతున్నారు. సరేనా? సో వన్ మోర్ చూద్దాం. సో షా ఆఫ్ కాయిన్స్, మీ పర్సన్కి యాటిట్యూడ్ అనేది ఎక్కువగా అయిపోతుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి యాటిట్యూడ్ అండ్ డామినేషన్ పర్సనాలిటీ, అంటే మీ పర్సన్ కన్నా మీరు చాలా తక్కువ, ఇలా చిన్న చూపు చూడడము మీ దగ్గర. ఓకే, చిన్న చూపు చూడడము అండ్ అలాగే చాలా తక్కువ చేసి మాట్లాడడము, మిమ్మల్ని దూషించడము, అలా కావాలనే మేము అంటే మీరు ఏం చేసినా కూడా తప్పు పడుతూ ఉంటారు. ఓకే, అండ్ మీ గురించి మీ మీ ఫ్యామిలీతో కావచ్చు అండ్ పక్కన వాళ్ళతో కావచ్చు, బంధువులతో కావచ్చు, ప్రతి ఒక్కరికి మీ గురించి నెగిటివ్ స్ప్రెడ్ అనేది జరుగుతుంది ఇక్కడ. అది మీ పర్సన్ కావచ్చు, ఇక్కడ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు కావచ్చు, మీ మీద చాలా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తున్నారు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా రావచ్చు మీ పర్సన్ విషయంలో. Family member, in case married couples కనుక ఉన్నట్లయితే ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు, అండ్ బంధువుల్లో ఉన్నారు, ఫ్రెండ్స్లో ఉన్నారు, అండ్ వేరే అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళల్లో కూడా ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. మీ రిలేషన్షిప్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మీరు అంటే ఆ వ్యక్తి మీకు థర్డ్ పర్సన్ అవుతారు. ఓకే, సో ఎక్కువగా డామినేషన్ పర్సనాలిటీ అయితే కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఏమాత్రం మాట వినకపోవడము, మీకు కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, మీ పర్సన్ చెప్పిందే ఏదైనా సరే మీరు చెయ్యాలి కానీ మీరు చెప్పింది మీ పర్సన్ కొంచెం కూడా వినరు. సో ఇలాంటి డామినేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈగో ఎక్కువ ఉన్నటువంటి పర్సన్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వరు, మీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ. ఎవరైనా మంచి మాటలు చెప్పినా సరే వాళ్ళ మాటలు పెడచెవిన పెట్టడం కావచ్చు. సో ఇలాంటివన్నీ మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. Okay, so one more Ace of swords. Okay, so ఇక్కడ మొండితనం ఎక్కువగా ఉంది మీ పర్సన్లో. ఓకే, మొండితనం అనేది చాలా ఎక్కువగా ఉంది. అండ్ మూర్ఖత్వంతో కూడా ఆలోచనలు అనేది చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా చెప్తే దాని మీదనే ఉంటారు, కానీ అది ఎందుకు అలా జరిగింది అని వాళ్ళు ఎంక్వైరీ కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కానీ ప్రయత్నం చేయరు. వాళ్ళు చెప్పిందే ఇంకా పాయింట్ అనుకున్నట్టు వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. Okay, so ace of swords. So ఈ విధంగా ఉంది situation. So one more, so nine of swords. ఇక్కడ మీ పర్సన్కి కొంచెం నిద్రలేని రాత్రులు కూడా ఉన్నాయి. అండ్ మీ వల్ల మీ పర్సన్కి గొడవలు, లేకపోతే మీ పర్సన్ వల్ల మీకు గొడవలో తెలియదు, కానీ మొత్తానికి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయి. అంటే పీడకలలు రావడము, అండ్ ఒక టైప్ ఆఫ్ హెడేక్తో బాధపడ్డము, స్టమక్ పెయిన్తో బాధపడ్డము, మోకాళ్ళ నొప్పులు కావచ్చు. సో ఇలాంటివన్నీ వీళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి. ఓకే, సో మీ పర్సన్లో మొదలైనటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ. ఎందుకంటే మీ పర్సన్ మీద ఉన్నటువంటి ఆ ఎనర్జీస్ ఆ విధంగా వర్క్ అవుతూ ఉంటాయి. మీ పర్సన్కి నైట్ టైం సరిగ్గా నిద్ర వెళ్ళు వెళ్ళరు. అండ్ మీతో ఉండడానికి కొంచెం కూడా ఇష్టపడరు, ఎక్కువ బయటనే ఉంటారు వీళ్ళు. ఓకే, ఇన్ కేస్ మీరు కాల్ చేసినా సరే మీరు లిఫ్ట్ వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడము, అండ్ ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ హెవీగా ఉంటుంది. ఎక్కువ మీకన్నా థర్డ్ పార్టీతోనే వాళ్ళు ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా వాళ్ళతోనే టైం అనేది ఇస్తూ ఉంటారు, వాళ్ళ మాటలే ఎక్కువగా వింటూ ఉంటారు. ఓకే, సో సిచ్యువేషన్స్ అన్నీ ఈ థర్డ్ పార్టీకి అనుకూలంగా మారిపోయాయి. ఓకే, మీ పర్సన్ పూర్తి కంట్రోల్లో ఈ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర సరెండర్ అయిపోయారు కాబట్టి మీ పర్సన్ మీకు ఏమాత్రం కూడా రెస్పెక్ట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అండ్ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్య చాలా లావాదేవీలు అండ్ ఫినాన్షియల్ మ్యాటర్స్లో, ఆస్తుల విషయంలో, అండ్ ముందు ముందుకి కమిట్మెంట్ విషయంలో, అండ్ మిమ్మల్ని దూరం చేయడంలో ప్రతి ఒక్క విషయము నూరు పోస్తున్నారు మీ పర్సన్కి థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సో ఈ విధంగా అయితే ఉంది. And one more, so magician. Okay, so ఇక్కడ మ్యానిపులేషన్, మాటలతోనే మ్యానిపులేషన్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో మాటలతోనే మ్యానిపులేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అండ్ వాళ్ళ మాటలకి ఎవరైనా సరే పడిపోవాల్సిందే, వాళ్ళు చెప్పేది అంత నమ్మే విధంగా ఉంటాయి. ఓకే, సో వీళ్ళు చెప్పారు అంటే అది నిజమే అయి ఉంటుంది అనేటువంటి ట్రాప్ అనేది వీళ్ళు చేయగలరు. థర్డ్ పార్టీ వాళ్ళు మాటలతోనే అవతల మనుషుల్ని వీళ్ళు లొంగ తీసుకునేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సో అంత తెలివైనటువంటి వాళ్ళు అండ్ స్పిరిచువల్గా కావచ్చు, అండ్ అలాగే డివోషనల్లీ కావచ్చు, నాలెడ్జ్లో కావచ్చు, అండ్ ఒకరికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా లొంగ తీసుకోవాలి అనే పాయింట్స్, అలాంటి ట్రిక్స్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి బాగా తెలుసు. ఓకే, అండ్ ఇంకొకటి మీ పర్సన్ మీద పూర్తిగా డిపెండ్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ లేకపోతే వాళ్ళకి రోజు గడవదు అన్నటువంటి సిచ్యువేషన్కి మారిపోయారు. Okay, so one more, దునియా, ఫ్రీడమ్ లైఫ్. థర్డ్ పర్సన్ నుంచి మీ పర్సన్కి అంత ఫ్రీడమ్ ఇచ్చేశారు. అంటే మీరు అప్పుడప్పుడు మీ పర్సన్కి ఏమైనా మంచి మాటలు చెప్పి మీ పర్సన్కి ఇది చెడు ఇది మంచి అని చెప్పేటువంటి వాళ్ళు మీరు. ఇప్పుడు మీ పర్సన్కి Third-Party వాళ్ళు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారు అంటే మీ పర్సన్ చెడు దారిలో పోతున్నా సరే Third-Party వాళ్ళు మీ పర్సన్ని ఏమీ అనట్లేదు, వాళ్ళకి అంత అలుసిచ్చేశారు. వాళ్ళు ఏం చేసినా అది కరెక్ట్ కరెక్ట్ అని వాళ్ళ మైండ్ అనేది ప్రిపేర్ చేసేసారు. సో ఎక్కువ పాజిటివ్గా థర్డ్ పర్సన్ వాళ్ళు మీ పర్సన్ మైండ్లో ఉండిపోయారు. మీరు ఏదైనా సరే మీ పర్సన్కి ఇది మంచి ఇది చెడు అని ఏదైనా ఫేస్ మీద చెప్పేసి మీరు మీ పర్సన్ని హర్ట్ చేస్తారు. కానీ మీ పర్సన్ ఎందుకు చెప్తున్నారు, నా కోసమే కదా అని ఆలోచించరు. మీరు ఏదైనా చెప్తున్నారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అనుకుంటారంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారేమో, కంట్రోల్లో పెట్టుకోవాలని ట్రై చేస్తున్నారేమో అన్న ఫీలింగ్తో మీ పర్సన్ మిమ్మల్ని నెగిటివ్గా అనుకుంటారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని మీ మాట అస్సలు వినరు. ఓకే, మీ పర్సన్ మీ మాట అనేది అస్సలు వినరు. అలాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, సో అంత ఫ్రీడమ్ లైఫ్ అనేది ఇచ్చేశారు ఈ Third-Party వాళ్ళు మీ పర్సన్కి. ఇప్పుడు మీ మాట వింటే మీ మీరు వాళ్ళ కంట్రోల్ని చేస్తున్నారేమో మీరు వాళ్ళని అన్నట్టుగా చూస్తారు. బట్ Third-Party వాళ్ళు అవే మాటలు చెప్తే మాకు మంచి కోసమే చెప్తున్నారు, ఏదైనా సరే ఇది మా మంచి కోసమే అన్నట్టుగా మీ పర్సన్ Third-Party వాళ్ళని ఆ విధంగా రెస్పెక్ట్తో చూస్తారనమాట. మీరు ఏం చేసినా తప్పే, Third-Party వాళ్ళు ఏం చేసినా కరెక్టే. ఓకే, ఉంది. సో ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్, ఇక్కడ లవర్స్ కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ Third-Party ఇన్ఫ్లుయెన్స్లో ఉండి మీకు కాల్ చేయడం మానేశారు అండ్ మీతో మాట్లాడడం మానేశారు. కనీసం మీరు ఫోన్ చేసినా సరే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా వీళ్ళు సరిగ్గా మాట్లాడరు. తిరిగి వీళ్ళు మీకు రిటర్న్ కాల్ కూడా చేయడానికి సిద్ధంగా లేరు. ఓకే, సో టైం అనేది చాలా తక్కువ స్పెండ్ చేస్తున్నారు. ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ కనుక ఉన్నట్లయితే మీతో టైం అనేది ఇవ్వరు, ఎక్కువ బయటనే ఉంటుంటారు. సో వర్క్ మీదనో లేకపోతే వేరే ఏదో ఒక పని చెప్పి వీళ్ళు ఎస్కేప్ అవుతూ ఉంటారు. కానీ మీకు ఇవ్వాల్సిన టైం అనేది వీళ్ళు ఇవ్వరు. ఓకే, మీకు ఇవ్వాల్సిన టైం అనేది ఇవ్వరు, మీ మీద బాధ్యత ఉండదు, మీ మీద ఎఫెక్షన్ ఉన్నట్టు నడుచుకోరు, చాలా విచిత్రంగా బిహేవియర్ అనేది ఉంటుంది. ఓకే, సో మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా సరే వీళ్ళు రిసీవ్ చేయకపోవడము, కావాలనే బ్లాక్ చేయడము, ఎన్ని రోజులకి అన్బ్లాక్ చేయకపోవడము, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు ఏదైనా అవసరం ఉంటే మాత్రము అన్బ్లాక్ చేసి మాట్లాడడం, ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఓకే, మీరు మీ పర్సన్ నుంచి కాల్ వస్తుంది, ఫోన్ చేస్తారు, ఎలాగైనా చేస్తారు అనే నమ్మకంతో, బ్లైండ్తో ఆ నమ్మకంతో మీరు ఉంటారు. మీ పర్సన్ నుంచి ఎలాగైనా కాల్ చేస్తారు అని మీరు ఉంటారు. కానీ మీ పర్సన్ చెయ్యరు.
ఇంకా చూసి చూసి ఇంకా మీరే మీ పర్సన్కి మెసేజో కాలో చేస్తే ఒక రెండు నిమిషాలు అని చెప్తారు, మాట్లాడతారు, సరే మళ్ళీ చేస్తా అంటారు, పెట్టేస్తారు. ఇంకా మళ్ళీ రొటీన్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరైతే చాలా విసిగిపోయి ఉన్నారు మీ పర్సన్ దగ్గర. ఇన్ కేసు మ్యారీడ్ వాళ్ళైనా కావచ్చు, లవర్స్ అయినా కావచ్చు, ఎవరైనా సరే రిలేషన్షిప్లో ఉన్నారు అంటే ఈ సమస్య కనుక ఉన్నట్లయితే, సో వాళ్ళకి కేవలం Third-Party సిచ్యువేషన్లో ఉన్నట్లయితే వేరే రిలేషన్షిప్లో ఉండవచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ అయినా అయ్యి ఉండవచ్చు. సో వీటి వల్ల మీ రిలేషన్షిప్ కనుక దూరం అయి ఉన్నట్లయితే మీకు టైం అనే మీకు టైం అనేది వాళ్ళు ఇవ్వట్లేదు, పూర్తిగా మీ మీద ఇష్టం అనేది వీళ్ళకి వెళ్ళిపోయింది. ఎక్కువ Third-Party వాళ్ళు వీళ్ళ బ్రెయిన్లోనే ఉంటున్నారు. అండ్ మీతో ఏం షేర్ చేసుకున్నా కూడా Third-Party వాళ్ళకి ప్రతిదీ చెప్పడం వల్ల వీళ్ళు అలా ఉండాలి ఇలా ఉండాలి అని అడ్వైజ్లు ఇవ్వడము, అండ్ వెనకాల నుంచి మ్యాటర్ నడిపించడము, సో ఇలాంటివన్నీ ఈ Third-Party వాళ్ళు మీ పర్సన్ వెనకాల నుండి చేపిస్తూ ఉంటారు, ముందుకు మాత్రం రారు. ఓకే, సో వన్ మోర్ చూద్దాం. Seven of staffs. Okay, so ఇక్కడ ఏంటి అంటే సిచ్యువేషను హానెస్టీ అనేది లేదు రిలేషన్షిప్లో. ఓకే, సో రిలేషన్షిప్లో హానెస్ట్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఓకే, హానెస్ట్ అనేది తగ్గిపోయింది. అండ్ అలాగే మీ మధ్య పీస్ అనేది లేదు, ప్రశాంతత అనేది లేదు. అండ్ మీరు ఈ గొడవలన్నీ ఎప్పుడూ సమాప్తమైపోయి మీ లైఫ్ బాగుంటుందా అని ఎదురు చూస్తున్నారు. మీరు కూడా ఇంకా చూసి చూసి మీ పర్సన్ విషయంలో సైలెంట్ అయిపోయారండి. ఓకే, ఎలా అయితే అలా కానీ అన్నట్టుగా మీరు కూడా వదిలేశారు. మీకు మీ పర్సన్కి కావాల్సింది ఇప్పుడు ప్రశాంతత. ఎందుకంటే నిద్రలేని రాత్రులు చాలా గడుపుతున్నారు మీరు. మీ పర్సన్ వల్ల మీకు నిద్ర లేదు, అండ్ ఈ Third-Party వల్ల మీ పర్సన్కి కూడా నిద్ర సరిగ్గా లేదు. ఓకే, సో లాస్ట్ వన్ చూద్దాం. సో ఇంకా మీరు Third-Party వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? So two of cups reverse వచ్చింది. మీ మధ్య ఆ ప్రేమ ఆప్యాయత అనేది తగ్గిపోయింది. ఓకే, మీ మధ్య ఆ ప్రేమ ఆప్యాయత అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఎక్కువగా ఈ Third-Party వాళ్ళ ట్రాప్లో ఉండిపోయారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఫ్రీడమ్ లైఫ్ని వాళ్ళకు వాళ్ళకు బాగా నచ్చింది, ఇంకా వాళ్ళతోనే అన్నట్టుగా ఉంటున్నారు. మీరేం చెప్పినా సరే వాళ్ళకి నచ్చదు. మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారన్న ఫీలింగ్తోనే వీళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఏం చేసినా కూడా వాళ్ళకి నచ్చదు. ఓకే, ప్రతి దానికి ఏదో ఒక పేరు పెడుతూ ఉంటారు. అండ్ మీ లైఫ్లో ఈ Third-Party వాళ్ళు వచ్చిన తర్వాత సడన్ సడన్గా మీ లైఫ్లో సంఘటనలు జరగడము ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. అండ్ మీకు మీ పర్సన్కి మధ్య చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ Third-Party వాళ్ళు మీ విషయంలో ఒక రివెంజ్ లాగానే ఒక అంటే మీరు హ్యాపీగా ఉండడం వాళ్ళకు ఇష్టం లేదు. అండ్ మీ పర్సన్ మీరు ఇద్దరు సంతోషంగా ఉండడము, అండ్ మీరు ఏదైనా డబ్బులకి సంబంధించిన లేకపోతే ఏదైనా ఒక మంచి కార్యం సంబంధించిన మాట్లాడుకుంటే మాత్రము అది లావాదేవీలు ఆ విషయాలన్నీ థర్డ్ పార్టీతోనే మీ పర్సన్ మాట్లాడాలి, మీతో అసలు ఏవి మాట్లాడకూడదు. మీకు ఏదో మీకు అప్పటికప్పుడు ఏదో పాకెట్ మనీనో లేకపోతే ఇలా ఇచ్చేస్తే సరిపోతుంది, ఇలాంటి విషయాలన్నీ మీతో మాత్రం చెప్పరు. ప్రతిదీ థర్డ్ పార్టీ వాళ్ళే మెయిన్ అన్నట్టుగా వీళ్ళు చూస్తూ ఉంటారు ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్లో కనుక ఉన్నట్లయితే. సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఎనీ రిలేషన్షిప్, ఓకే, మీ పర్సన్ అనేటువంటి వాళ్ళు మీ మాట వినకుండా వేరే వాళ్ళ మాటకి ఎక్కువగా వాల్యూ ఇస్తున్నారు, ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే సో ఎక్కువ మీ పర్సన్ని వాళ్ళు సరెండర్ అయ్యేలాగా చేసేసుకున్నారు. ఓకే, సో ఈ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ టవర్ కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం. ఓకే, సో టవర్ కార్డ్కి క్లారిఫికేషన్, సో ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చింది. సో ఫోర్ ఆఫ్ కప్స్, ఈ సిచ్యువేషన్స్ వల్ల ఫైనల్గా మీకు మీ పర్సన్కి మధ్య మాటలు సరిగ్గా లేవు, మీరు కూడా ఒంటరితనం అనేది అనుభవిస్తున్నారు, మీ పర్సన్ కూడా ఒంటరితనం అనేది అనుభవిస్తున్నారు. అసలు మీ పర్సన్ మైండ్ అనేది మీ పర్సన్ దగ్గర లేదు, అసలు ఏం జరుగుతుందో మీ పర్సన్కి కూడా అర్థం కావట్లేదు. బట్ ఈ సిచ్యువేషన్స్, ఈ థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో మీ లైఫ్లోకి, మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉన్న రోజులే లేవు. అండ్ ఈ okay in case married couples కనుక ఉన్నట్లయితే వాళ్ళు దగ్గరికి రావడము కూడా మానేశారు. అండ్ కలిసి భోజనం చేయడం కావచ్చు, లేకపోతే కలిసి బయటకు వెళ్ళడం కావచ్చు, చిన్న చిన్న సంతోషాల్ని కూడా మీరు కోల్పోయే సిచ్యువేషన్లో వచ్చేసారు ఇప్పుడు. ఓకే, సో మీకు మీరే మీ పర్సన్కి మీ పర్సనే అన్నట్టుగా ఒంటరితనం అనేది ఇద్దరు అనుభవిస్తున్నారు. ఓకే, ఎప్పుడు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ లైఫ్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పటి నుంచి మీకు ప్రశాంతత అనేది లేదు. ఓకే, సో నైన్ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. మీ పర్సన్కి నిద్ర లేని రాత్రులు అసలు దేనివల్ల? ఓకే, సో నైన్ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. ఎస్, ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి ఎందుకు నిద్రలేని రాత్రులు అంటే మీ పర్సన్ని ఆ విధంగా వాళ్ళు ఒక కట్టి పడేశారండి. ఓకే, సో ప్రస్తుతానికి మీ పర్సన్ని ఒక కండిషన్, ఒక స్టక్ ఎనర్జీలో పెట్టేశారు. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ పర్సన్కి ఏం అర్థం కావడం లేదు, ఎలా వెళ్తుందో, ఎలా డీల్ చేయాలో. ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా ప్రెజర్ ఇస్తున్నారు, చాలా ప్రెజర్ ఇస్తున్నారు. వాళ్ళ మాట వినకపోతే ఎక్కువగా అలగడము, మాట్లాడడం మానేయడము, ఓకే, వాళ్ళు అనుకున్నది చేయకపోవడము. సో ఇలా కంప్లీట్గా మీ పర్సన్ని వాళ్ళ మీద డిపెండ్ అయ్యేలాగా చేసేసుకుంటున్నారు. అండ్ మీ విషయంలో మీ పర్సన్ ఒక చిన్న సంతోషం ఉన్నా సరే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఓర్చుకోలేరు. ఆ రోజు ఈ రో ఇంకా వాళ్ళు ఇవి చాలా పెద్ద గొడవ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల మీ పర్సన్ చాలా ప్రెజర్గా అనేది ఫీల్ అవుతున్నారు. ఓకే, సో the magician కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం. మెజిషియన్ కార్డ్కి అంటే మాటలతోనే ఎక్కువగా ట్రాప్ చేస్తున్నారు కదా థర్డ్ పార్టీ వాళ్ళు. సో దానికి క్లారిఫికేషన్ చూద్దాం.
Okay, so Sitara, okay, the star card. ఎప్పుడైతే మీ పర్సన్ వాళ్ళ మాటలకి ట్రాప్ అయిపోయి వాళ్ళకి పూర్తి సరెండర్ అవుతారో వీళ్ళకి ఇంకా పండగే. ఓకే, వీళ్ళు అనుకున్నది సాధించాలి అంటే మీ పర్సన్ పూర్తి సరెండర్ అవ్వాలి. కాబట్టే వాళ్ళ ప్రయత్నాలు అనేది జరుగుతూ ఉన్నాయి. ఓకే, ఇది ఓవరాల్గా రీడింగ్ చూసుకుంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో చాలానే జరుగుతున్నాయి. అండ్ మిమ్మల్ని అయితే వాళ్ళ సైడ్ పూర్తిగా పెట్టేశారు. అండ్ ముందు ముందుకి మీరు ఇంకా చాలా ఎక్కువ చేసుకున్నారు అంటే మీరు పూర్తిగా కట్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు థర్డ్ పార్టీ విషయంలో కొంచెం స్ట్రాంగ్ స్టెప్ అనేది తీసుకోవాలి. ఎలాగైనా వీళ్ళని దూరం చేసుకుంటేనే మీ రిలేషన్షిప్ అనేది డెవలప్ అవుతుంది. ముందు ముందుకి మీ పర్సన్ మీతో ఉంటారు. ఓకే, సో ఇది ఇవాళ రీడింగ్. అండ్ రాశుల పరంగా చూసుకుంటే ఇక్కడ మేషరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మిథున రాశి, మీనరాశి, కర్కటక రాశి, ధనస్సు రాశి వీళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ లెటర్స్ విషయానికి వస్తే ఎస్ అక్షరం ఎక్కువగా కనిపిస్తుంది, అండ్ ఏ అక్షరం ఎక్కువగా కనిపిస్తుంది, అండ్ జే, కే, ఎల్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది, ఎన్ ఎన్ ఎక్కువగా కనిపిస్తుంది, అండ్ పి అండ్ జెడ్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, సో ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ బి ఉంది, అండ్ అలాగే డి కూడా ఈ ఈరోజు రీడింగ్లో ఉన్నారు. ఓకే, మీది కానీ మీ పర్సన్ది కానీ మీ థర్డ్ పార్టీది కానీ లెటర్ ఫస్ట్ లెటర్ ఈ లెటర్స్ అయ్యి ఉండే అవకాశం ఉంది. ఓకే, సో ఫైనల్గా మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా అనుకుంటే సో క్లారిఫికేషన్ ఒక్క కార్డుతో చూద్దాం. సో యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా? వీళ్ళ పర్సన్స్ థర్డ్ పార్టీని వదిలేసే అవకాశం ఉందా? ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్, వీళ్ళు వెళ్ళిపోతారు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకు వెళ్ళడం ఇష్టం లేదు. థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళకి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు, కానీ వెళ్ళిపోతారు. బట్ చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళకి మీ పర్సన్ పూర్తిగా వాళ్ళు మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యేలాగా చేసేసారు. ఇప్పుడు మీ పర్సన్ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి ఉన్నారు. అన్ని విధాలుగా వాళ్ళు సంతోషాన్ని చాలా వరకు అనుభవిస్తున్నారు మీ పర్సన్ వల్ల. కాబట్టి ఎందుకు దూరం చేసుకుంటారు మీ పర్సన్ని థర్డ్ పార్టీ వాళ్ళు? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇష్టం లేదు థర్డ్ పర్సన్కి మీ పర్సన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం, పైగా మీ దగ్గర ఓడిపోయి వెళ్ళిపోవడం అస్సలకే ఇష్టం లేదు. ఫస్ట్ మీ మీద గెలవాలి వాళ్ళు. మీరు ఎప్పుడు ఏడుస్తూ ఎప్పుడు బాధపడుతూ ఉంటారో అప్పుడు వాళ్ళు గెలిచినట్టు మీ మీద. ఓకే, మీ దగ్గర ఓడిపోయాము అనిపించుకొని వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళడం అనేది కొంచెం కష్టం అవుతుంది. ఏ విధంగా ఈ థర్డ్ పార్టీ వాళ్ళని మీరు రిమూవ్ చేసుకోవాలనేది అది మీ చేతిలో ఉంది. మీరు అనుకుంటే కానిదంటూ ఏది లేదు. మీరు తలుచుకుంటే చాలు థర్డ్ పార్టీ వాళ్ళని ఎలాగైనా మీరు రిమూవ్ చేసుకోగలరు. ఓకే, సో ఇది ఇవాల్టి రీడింగ్.
ఓకే, సో రిలేషన్షిప్లో సమస్యలు వచ్చి మీరు దూరంగా ఉన్నా లేకపోతే సమస్యలతో ఉన్నటువంటి రిలేషన్షిప్ ఏదైనా సరే వాళ్ళకి ఈ రీడింగ్ వర్తిస్తుంది. సో దూరంగా ఉన్నటువంటి మీ పర్సన్స్ మీకేం చెప్తున్నారు? ఓకే, నీ గురించి నేను విన్నది నిజమేనా? వినలేని మాటలు వింటున్నా, నీ గురించి ఏమీ అర్థం కావట్లేదు. ఓకే, సో చెప్పాను కదా, Third-Party వాళ్ళు మీ గురించి చాలా వరకు నెగిటివ్ స్ప్రెడ్ అనేది ఎక్కువగా చేసేస్తున్నారు. మీ మీద లేనిపోని అనుమానాలు, లేనిపోని నిందలు వేయిస్తున్నారు. సో ఈ Third-Party వాళ్ళు మీ పర్సన్ దగ్గర పూర్తిగా పూర్తిగా మీ గురించి నెగటివ్ చేసేస్తున్నారు. నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా జరుగుతుంది మీ మీద, మీ పర్సన్ దగ్గర. మీ పర్సన్ పూర్తిగా మిమ్మల్ని నెగిటివ్గానే చూస్తున్నారు. ఓకే, మీ మీద లేనిపోనివన్నీ ఎప్పుడు విననివి కూడా మీ పర్సన్ ఇప్పుడు వింటున్నారు అన్నట్టుగా మీకు మెసేజ్ ఇస్తున్నారు. వాళ్ళ మనసులోని థాట్స్ ఇవన్నీ. Okay, so one more. So next, నీకు ఎంత చెప్పినా నా పరిస్థితి అర్థం చేసుకోవు, నన్ను మనిషిలా చూడు, ఎందుకు ఎప్పుడూ తప్పుగా ఆలోచిస్తావు, ఒక రాంగ్ పర్సన్ చూసినట్టు చూస్తున్నావు. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఏదైనా గొడవలు జరిగినప్పుడు మీరు Third-Party గురించి ఎక్కువగా మీ పర్సన్తో మాట్లాడినప్పుడు మీ పర్సన్ అనుకునేటువంటి మాటలు ఇవి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ని మీరు అనుమానంగా చూడడము, Third-Party గురించి ఎక్కువగా మీ పర్సన్తో మాట్లాడడము, ఇలా కనుక మీరు చేసినట్లయితే మీ పర్సన్కి వచ్చే ఫస్ట్ మాట ఇది. ఓకే, ఏం చేసినా మీ పర్సన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు అని మీ పర్సన్ మిమ్మల్ని రివర్స్లో అనడం. Okay, so one more. So నన్ను మర్చిపోయావా, నీ లైఫ్లో వేరే వాళ్ళు వచ్చారా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏం అర్థం కావట్లేదు. ఓకే, మీ పర్సన్కి మీకు మధ్య ఇన్ కేస్ మ్యారీడ్ కాకుండా బ్రేకప్స్ కనుక జరిగి ఉన్నట్లయితే మీ మీద ఇన్ఫ్లుయెన్స్ అనేది అండ్ మీ గురించి బ్యాడ్గా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నటువంటి పర్సన్ కనుక మీకు దూరం అయినట్లయితే మీ పర్సన్కి డౌట్స్ అనేది మీ మీద ఎక్కువ అయ్యాయి. మీరు వేరే వాళ్ళ లైఫ్లోకి ఏమైనా వెళ్ళారేమో, మీ పర్సన్తో కమ్యూనికేషన్ తగ్గించడం వల్ల, మీ పర్సన్తో మీరు డిస్టెన్స్ పెట్టడం వల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి వేరే వాళ్ళు ఏమైనా వచ్చారా అన్నట్టుగా మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. అంటే మీ మీకు వేరే రిలేషన్షిప్స్ ఏమైనా ఉన్నాయా అన్నట్టుగా డౌట్ పడుతున్నారు మీ పర్సన్. ఓకే, ఇన్ కేస్ మీ పర్సన్తో మీరు సరిగ్గా మాట్లాడకపోతే మీ పర్సన్కి వచ్చే ఫస్ట్ థాట్ అదే. ఓకే, సో వన్ మోర్. కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా లేవు నీ విషయంలో, అందుకే ఇంకా చాలా రకాలుగా ఆలోచిస్తున్నా. ఓకే, ఇక్కడ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో మీరు మీ పర్సన్, సో ఫ్యామిలీ అనేది ఆపోజిట్గా ఉన్నారు మీకు మీకు మీ పర్సన్కి రిలేషన్షిప్కి మధ్యలో ఫ్యామిలీ అనేది ఫుల్లీ ఆపోజిట్గా ఉన్నారు. అంటే మీరు మీ పర్సన్ ఫ్యామిలీ వాళ్ళకి నచ్చకపోతే ఎక్కువగా పరిస్థితులు అనేవి అనుకూలంగా లేవు మీ పర్సన్ చుట్టూ. ఓకే, మీ మీతో మాట్లాడినా మీ విషయాలు మా డిస్కస్ చేసినా సరే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువగా గొడవలు జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, దానివల్ల మీ పర్సన్ పరిస్థితులు అనుకూలంగా లేవు అని మీ మీకు మెసేజ్ ఇస్తున్నారు. Okay, so one more.
కేవలం నీ ప్రవర్తన, నీ దూకుడు వల్లే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఓపిక లేని తత్వం నీది. ఓకే, సో మీకు మీ పర్సన్కి మధ్య అండ్ ఫ్యామిలీకి మధ్య ఏమైనా చాలా మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు కనుక జరిగి ఉన్నట్లయితే ఫ్యామిలీలో, సో మీ పర్సన్ని మీరు అనరాని మాటలు, మీ పర్సన్ ఫ్యామిలీని కానీ మీ పర్సన్కి మీ పర్సన్కి నచ్చని పని కానీ మీరు చేసినట్లయితే మీ పర్సన్ ఇలా అంటున్నారు, మీ బిహేవియర్ అనేది అండ్ ఆలోచించకుండా మాట్లాడేటువంటి తత్వం అని మీది అంటున్నారు, మీకు పేషెన్స్ అనేది లేదు అని మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. నువ్వంటే చాలా ఇష్టం, ఎన్ని గొడవలు ఉన్నా నేను నిన్ను దూరం చేసుకోను, నేను టెంపరీ కాదు, లైఫ్ టైం నీతోనే ఉంటా. ఓకే, సో కొంతమంది పర్ మీ పర్సన్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు అంటే, మీరంటే ఇష్టమే కానీ ఈ Third-Party మాటల వల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని దూరం పెడుతున్నట్టు కనిపిస్తుంది మనకు. ఓకే, బట్ ఎన్ని గొడవలు వచ్చినా సరే మిమ్మల్ని దూరం చేసుకోను అన్నట్టుగానే వాళ్ళ మైండ్ సెట్ అయితే చెప్తుంది. కానీ ముందు ముందుకి ఇన్ఫ్లుయెన్స్ అనేది హెవీగా అయ్యింది అంటే మాత్రము చాలా ప్రాబ్లం అనేది ఎదురవుతుంది. ఓకే, మీ పర్సన్ సాధ్యమైనంత వరకు మిమ్మల్ని దూరం చేసుకోవాలన్న ఆలోచనలతో లేరు, కానీ జస్ట్ ఒక ఈగో మీద ఎఫెక్ట్ కొడుతుంది మీ పర్సన్కి, అంతే. Just ego issues, attitude issues ఎక్కువగా ఉన్నాయి అండ్ డామినేషన్ పర్సనాలిటీ. ఓకే, వీటి వల్ల మాత్రమే మీ దగ్గర వాళ్ళు యాటిట్యూడ్ అనేది చూపిస్తున్నారు, కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అన్న ఆలోచనలు అయితే వాళ్ళకు ప్రస్తుతానికి లేవు. అంటే కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి. ఓకే, మీరంటే ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు, సరేనా? సో ఇది ఇవాల్టి రీడింగ్. ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్ మాత్రమే, జనరల్ రీడింగ్ లాగా మాత్రమే చూడండి, పర్సనల్ రీడింగ్ లాగా తీసుకోకండి. మీకు పాయింట్స్ రెజొనేట్ అవుతున్నాయంటే ఈ రీడింగ్ మీకు దగ్గరగా ఉందని అర్థం. ఓకే, మీ పేరు అండ్ మీ పర్సన్ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. దాన్ని బట్టినే మీరు ఒక నిర్ణయానికి రావాల్సి వస్తుంది. And మీ person feelings, energies, thinkings, thoughts and decisions ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ ద్వారా మాత్రమే మీరు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్స్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు నుంచి వీడియోస్ అనేది రెగ్యులర్గా రావడం అయితే జరుగుతాయి. ఓకే, సో చాలా గ్యాప్ తర్వాత నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మీదట మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తాయి. Okay, so bye all, take care.